ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు దీపావళి శుభాకాంక్షలు. దీపావళి విధులలో ముఖ్యమైనటువంటి అంశం, మనందరం కూడా లక్ష్మీ కావాలని, ధనవృద్ధి కావాలని, ఐశ్వర్యవృద్ధి కావాలని దీపావళి అమావాస్య రోజున లక్ష్మీమాత పూజ చేస్తాం. మంచిదే, తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముందుగా మనం దరిద్ర దేవతను పోగొట్టాలి కదా. దరిద్ర దేవత ఎక్కడుంటుంది అంటే చీకటిలో ఉంటుంది. బూజులు, చెదలు, ఈ మసి, నూనె జిడ్డులు, కాలిపోయిన వత్తులు, పాడైపోయిన నైవేద్యాలు, ఎండిపోయిన పువ్వులు, ఈ విధమైనటువంటి పరిస్థితులు మన గృహంలో, మన దేవతా మందిరంలో ఉంటే అక్కడే దరిద్ర దేవత ఉంటుంది. ముందు ఆ దరిద్ర దేవతను పోగొట్టాలి, ముందు శుభ్రం చేయాలి. శుభ్రం చేస్తే చాలు, దరిద్ర దేవత ప్రశాంతంగా మన గృహాన్ని వదిలి వెళ్ళిపోతుంది. అందుగురించే పూర్వకాలం మన పెద్దలు, మన పూర్వీకులు దీపావళికి ముందు ఖచ్చితంగా సున్నం కొట్టేవారు, ఇల్లంతా ఎల్ల వేసేవారు, శుభ్రం చేసేవారు. ఇదే కారణం. ఒక్క దీపావళి అమావాస్య నాడే కాదు, మన గృహములో ఎప్పుడైనా బూజులు పడుతున్నాయి అంటే వెంటనే దాన్ని పోగొట్టాలి. లేదంటే తద్వారా మన గృహంలోకి అలక్ష్మి ప్రవేశిస్తుంది, మన డబ్బంతా పోతుంది, డబ్బుకు కటకటలాడుతూ ఉంటాం, ఇబ్బందులు పడుతూ ఉంటాం. దేవతా మందిరం ఎప్పుడూ కూడా కలకల్లాడుతూ శుభ్రంగా ఉండాలి. కాలిపోయిన వత్తులను, ఎండిపోయిన పువ్వులు వెంటనే తీసి బయటపడేయాలి. నిర్మాల్యాన్ని ఎప్పుడూ కూడా దేవతా మందిరంలో ఉంచకూడదు. ప్రతి సంవత్సరానికి ఒకసారి వీలైతే పెయింట్ వేసుకోండి, శుభ్రంగా తడి వస్త్రంతో పొడి వస్త్రంతో శుభ్రం చేసుకోవాలి. దేవతా మందిరంలో కనీసం ఒక చిన్న లైట్ పెట్టుకోండి, దీపం వెలుగుతూ ఉండాలి వీళ్ళని బట్టి. ఆ పొగలు, ఆ నుసులు ఎప్పుడూ కూడా ఆ దేవతా మందిరాన్ని అంటిపెట్టుకుని ఉండరాదు. అలాగే మన ఇంటిని కూడా అంటిపెట్టుకుని ఉండరాదు. మీరు ఈ విధంగా శుభ్రం చేస్తే దరిద్ర దేవత ఇంటి నుంచి పోతుంది, మనకు శుభం కలుగుతుంది. మరి దేహానికి అంటి పెట్టుకుని ఉన్నటువంటి దరిద్రాన్ని ఎలా పోగొట్టాలి? దరిద్ర దేవత అంటి పెట్టుకుని ఉందనుకోండి, మనం ఏ పని చేస్తున్నా అది పూర్తిగా వికటిస్తుంది, ప్రతికూల పరిస్థితులే వస్తాయి. వివాహం వ్యవహారాల్లో, విద్యా వ్యవహారాల్లో, అలాగే ఉద్యోగ వ్యవహారాల్లో, రాజకీయ రాజ్య యోగ వ్యవహారాల్లో, గౌరవ కీర్తి ప్రతిష్ట వ్యవహారాల్లో మనకు భంగం వాటిల్లకుండా, విఘ్నాలు కలగకుండా, మనము రోగరహితంగా దుఃఖరహితంగా ఉండాలి అంటే ఈ యొక్క దీపావళి అమావాస్య రోజున అమావాస్య సూర్యోదయానికి ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది. అభ్యంగన స్నానం చేయాలి. దేహానికి పట్టిన మాలిన్యాన్ని, కాఠిన్యాన్ని, దరిద్రాన్ని పోగొట్టడానికి ఒకే ఒక మార్గం మన పెద్దలు చెప్పారు, మన మంత్రగ్రంథాలు తెలియజేస్తున్నాయి. అభ్యంగన స్నానము సూర్యోదయానికి పూర్వమే.
నువ్వుల నూనె తీసుకొని ఒళ్ళంతా కూడా నువ్వుల నూనె రాసుకోవాలి సూర్యోదయానికి పూర్వమే. దానికి ముందు కాస్త కొబ్బరి నూనె మాడుకు పెట్టుకోవాలి. రెండు రెండు కొబ్బరి నూనె చుక్కలను చెవులలో వేసుకోవాలి. వేసుకొని సున్నపిండి పెట్టి ఒళ్ళంతా కూడా ఒక పది పదిహేను నిమిషాలు మర్దన చేయాలి. నల్లగా మట్టి లాంటిది మన చర్మానికి అంటి పెట్టుకుని బయటికి వస్తూ ఉంటుంది, అది పోవాలి. అది పోవడంతోనే మనము అత్యంత నూతనోత్తేజ వ్యక్తులుగా మారిపోతాము, ఎంతో ప్రశాంతతను పొందుతాము, శిరోభారం మొత్తం పోతుంది. ఇది కేవలం అమావాస్య రోజున ఈ యొక్క తైలంతో పాటుగా అభ్యంగన స్నానం చేస్తే మనము సూపర్ పవర్గా యాక్టివేట్ అయిపోతాం. ఈ యొక్క నువ్వులలో ఈ అమావాస్య పర్వదినాన ఒక పవర్, ఒక పాజిటివ్ పవర్ యాక్టివేట్ అవుతుంది ఈ యొక్క నువ్వులలో మరియు నదీ తీర్థాలలో తప్పనిసరిగా. అందు గురించి ఇప్పుడు నదులలోకి వెళ్ళి స్నానం చేసేటటువంటి పరిస్థితులు చాలామందికి అంత అనుకూలంగా లేదు. కనీసం మీ ఇంట్లో ఈ విధమైనటువంటి అభ్యంగన స్నానాన్నైనా సరే చేసి, ముఖ్యంగా దీపావళి అమావాస్య రోజు చేసి మీ యొక్క శిరోభారాన్ని, మీ యొక్క దేహ సంబంధించిన రోగాల్ని పోగొట్టుకోండి. అప్పుడు మీరు అర్హులు మీ గృహములో లక్ష్మీ ప్రవేశపెట్టుకోవడానికి, మీ గృహానికి లక్ష్మీ విచ్చేయడానికి, మీరు లక్ష్మీ పూజ చేయడానికి, మీరు నిత్య యవ్వనంగా సంపూర్ణమైన సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో ఉండడానికి ఈ అభ్యంగన స్నానము, అర్ధరాత్రి చేసేటటువంటి నిశితకాల పూజ ఎంతగానో ఉపయుక్తమవుతుంది. ఈ విధంగా మీరు ఒక్కరే కాదు, మీ కుటుంబంలో ఉన్నటువంటి వారందరూ కూడా గృహానికి పట్టినటువంటి దరిద్ర దేవతను పోగొట్టండి, దేహానికి పట్టినటువంటి దరిద్ర దేవతను ఈ విధంగా అభ్యంగన స్నానం ద్వారా పోగొట్టండి. అందరూ చేయాలి, సూర్యోదయానికి పూర్వమే చేయాలి. ఎంతమంది అభ్యంగన స్నానం చేయాలనుకుంటున్నారు, దరిద్ర దేవతను పోగొట్టాలనుకుంటున్నారో నాకు తెలియచేయండి. మీ అందరికీ కూడా మరొక్కసారి శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.